హలో హాయ్ అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీకు ఉపయోగపడేటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కనబడుతుంది కదా ఈ వైర్ వచ్చేసి ఇది 2.5 square mm wire, company వచ్చేసి నకోడా. ఇది మన మీటర్ నుంచి వెళ్ళి ఇంట్లో మెయిన్ బోర్డుకు వెళ్ళేటువంటి వైరు. ఇది నేను ఇక్కడ ఈ లోడుకు సరిపోయే స్క్వేర్ ఎంఎం వైర్ తీసుకొచ్చినాను. ఇది 32 amps fuse. మనం 4.0 స్క్వేర్ ఎంఎం వైర్ కూడా వాడచ్చు, కాకపోతే వీళ్ళకు 2.5 స్క్వేర్ ఎంఎం వైర్ సరిపోతుంది కాబట్టి నేను ఇదే తీసుకురావడం జరిగింది. ఈ వైరు ఇంతకు ముందుకు లేదా అంటే చెప్పచ్చు లేదని, ఎందుకంటే కొంత దూరం వరకు వీళ్ళు అల్యూమినియం వైర్ వాడుకొని మళ్ళీ అటు నుంచి వెళ్ళి ఇంకొంచెం మెయిన్ ఇది బ్రేకర్ల వరకు 2.5 స్క్వేర్ ఎంఎం వైర్ వాడారు. అయితే ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ ముక్క ఉన్న ఏది ఉంది కదా 1.5 స్క్వేర్ ఎంఎం వైర్, అది కూడా అల్యూమినియం వైరు 1.5 స్క్వేర్ ఎంఎం వేసి వీళ్ళు మోటార్ ఫీజు మన ఇంకోటి ఏంటి మన ఏసీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, ఇది మళ్ళీ పెద్ద విల్లండి, ఏది 4 రూముల బిల్డింగు. దీంట్లో చాలా లోడ్ ఎంత ఉంటుంది అనేది, ఎన్ని బుగ్గలు వాడతారు, ఎన్ని ఫ్యాన్లు వాడతారని మీకు కూడా కొంచెం అవగాహన ఉండొచ్చు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు ఏసీ అదే ఏసీ వేసిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్ వేసిన తర్వాత మళ్ళీ మోటార్ వేసిన తర్వాత ఇక్కడ ఫీజు పోతుందట. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేశానంటే డైరెక్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్యూజును ఈ వైర్ ముక్కను తీసేయడం జరిగింది. చూడవచ్చు, ఇక్కడ మనం తీసుకొచ్చిన 32 amps fuse అనేది ఇక్కడ నేను వాడుతున్నాను. వీళ్ళకు 32 amps fuse అయితేనే పర్ఫెక్ట్ అని నేను చూసి నేనే స్వయంగా తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం మీటర్కే దీన్ని ఫిట్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా మనకు గోడకైనా ఫిట్ చేసుకోవచ్చు, లేదు మనం గోడ కాకుండా మీటర్కే డైరెక్ట్ ఫిట్ చేసుకున్నా ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. మనం వాడేటువంటి వైర్లు 2.5 స్క్వేర్ ఎంఎం వైర్ అయినా కానీ కంపెనీకి సంబంధించిన నకోడా కానీ ఫినోలెక్స్ కానీ సిఆర్ఐ కానీ ఇలాంటి కంపెనీలు మాత్రమే వాడండి. నార్మల్ కంపెనీలు 2.5 స్క్వేర్ ఎంఎం వాడితే అవి వాడినా కానీ ఏం ప్రయోజనం ఉండదు, ఎందుకంటే లీడ్స్ అనేవి తక్కువగా ఉండి మళ్ళీ కాలిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంచి కంపెనీ వైర్ వాడితే మనకు ఎక్కువ రోజులుగా ఉంటుంది, కాలిపోకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం అల్యూమినియం వైర్ను కట్ చేయడం జరిగింది. ఇగో ఇవే రెండు వైర్లు ఇక్కడ మనం జాయింట్ చేయాలి. రెడ్ కలర్ వైర్ ఏమో main wire face, blue colour wire వచ్చేసి ఈ న్యూట్రల్. ఇప్పుడు ఇదే రెడ్ కలర్ వైర్ ఇప్పుడు మనం తీసుకొచ్చిన 2.5 స్క్వేర్ ఎంఎం వైరు ఇక్కడ జాయింట్ చేయడం జరిగింది. గుర్తు కోసం ఇక్కడ నేను ఇది ఫేస్ ఏది ఫేసు ఏది న్యూట్రల్ అనేది మనకు తెలియాలి కాబట్టి ఇక్కడ నేను చూడవచ్చు, టేప్ వేసి సింబాలిక్గా ఉంచుకోవడం జరిగింది. ఇదే ఫేస్ని తీసుకొచ్చి మనం మీటర్లో ఉన్నటువంటి ఫ్యూజ్ కనెక్షన్ ఇచ్చుకుంటే పర్ఫెక్ట్గా మళ్ళీ వైర్లు తింపేయకుండా కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుందని టేప్ వేశాను. టేప్ వేసిన వైరు ఇక్కడ మనం ఒక సైడ్ మీటర్ నుంచి వచ్చే వైరు ఫ్యూజుకి పెట్టినాం కదా, మళ్ళీ ఇంట్లో నుంచి వచ్చేటువంటి ఫేస్ వైరు ఇంకో సైడ్ ఇవ్వాలి. న్యూట్రల్ వైరు డైరెక్ట్గా ఇంట్లో నుంచి వచ్చిన న్యూట్రల్ వైరు డైరెక్ట్గా మీటర్లో పెట్టేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వైరు ఫీజు నుంచి వచ్చింది, లోపల రెండు ఫిట్ చేయాలి. అయితే ఇక్కడ నేను రింగ్ వేసాను, ఎందుకంటే చూడడానికి బాగుంటుంది, మళ్ళీ ఎప్పుడైనా వైర్ కట్ అయినప్పుడు కూడా మనం అందులో నుంచి తీసి వాడుకోవచ్చు అని రింగ్ వేయడం జరిగింది. మనం ఇక్కడ ఫ్యూజును ఫిట్ చేసేటప్పుడు లూజ్ కాంటాక్ట్ లేకుండా పర్ఫెక్ట్గా ఫుల్ మంచిగా ఇన్సులేషన్ బాగా తీసి మెల్ట్ చేసి ఫుల్ టైట్గా చేస్తే లూజ్ కాంటాక్ట్ అనేది లేకుండా ఉంటుంది. ఇంట్లో బల్బులు మిల్క్ మిల్క్ కానీ బ్లింక్ అవుట్ కానీ ఇలాంటివి లేకుండా ఉంటుంది. కాబట్టి పర్ఫెక్ట్గా టైట్ చేసుకోవాలి. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ fuse కంపెనీ వచ్చేసి శక్తిమ్యాన్ అండి. ఇందులో యాంకర్ కూడా ఉంటుంది. మాకు అవైలబుల్ ఉన్నది మాత్రం శక్తిమ్యాన్ కంపెనీ. దీనికి 150 రూపీస్ పర్చేజ్ చేయడం జరిగింది షాపు వాళ్ళు. నేను తీసుకొచ్చి వీళ్ళకి ఫిట్ చేశాను. 32 ఆంప్స్ ఫీజు ఎందుకు వాడుతున్నామంటే లోడ్ ఇంట్లో ఉన్నటువంటి లోడ్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది మనం వాడుతున్నాము. ఇప్పుడు ఇది మనం పెట్టే వైరు ఫేసు మీటర్లో లెఫ్ట్ సైడ్లో మనం పోల్ నుంచి వచ్చే వైరు ఎలా ఫిట్ చేస్తామో ఇది కూడా యాజ్ it is అలానే ఉంటుంది. S1 S2 ఉంటుంది, లైన్ 1 లైన్ 2 అనేది ఉంటుంది. లైన్ 1 అనేమో మెయిను, S1 అంటేనేమో సప్లై 2. ఇది ఫిట్ చేసిన ఈడ కూడా మనం లూజ్ కాంటాక్ట్ లేకుండా ఫుల్ టైట్గా చేయాలి. ఇది ఎలక్ట్రీషియన్ లైన్ మెన్ల ద్వారానే చేసుకోవాలి మీటర్ను మనం, ఎందుకంటే సీల్ వేసి ఉంటుంది కాబట్టి మీరు ఓపెన్ చేయకూడదు. లైన్ మెన్ ద్వారానే మీరు ఇది లోపల ఫిట్ చేసుకోండి. సీల్ వేసి ఉంటాయి కొన్ని మీటర్లకు. త్వరలో మన ఛానల్లో రాబోతుంది 200 యూనిట్ల కంటే తక్కువగా ఎలా వాడుకోవాలి, కరెంట్ బిల్లు 200 యూనిట్ల కంటే తక్కువ వాడుకుంటే మనకు గృహజ్యోతి ఎలా వర్తిస్తుంది అనే వీడియో కూడా నేను వీడియోలో నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదా, మనం ఆల్వేస్ పర్ఫెక్ట్గా ఫిట్ చేసాము. ఇప్పుడు ఫ్యూజుకు నేను ఇక్కడ అల్యూమినియం వైర్లు వాడానండి, 2 లీడ్స్, అవి లీడ్స్ వేసి పెట్టాను, చూడొచ్చు. మనం ఇక్కడ ఫిట్ చేసిన fuse వచ్చేసి ఇది మీటర్ fuse కాదు, మీటర్ fuse 16 ఆంప్స్ మాత్రమే ఉంటుంది. అది లోడ్ ఎక్కువ ఉన్న కాడ కాలిపోతుంది కాబట్టి మనం 32 ఆంప్స్ fuse అనేది మనం ఫిట్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై హింద్.